నమస్కారం. ఈరోజు All India Women's Conference affiliated to A I W C New Delhi వారి ఆధ్వర్యంలో ఈ కరకుదురు గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ఈ ఆల్ ఇండియా ఉమెన్స్ కాన్ఫరెన్స్ ఏర్పడి వంద సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఈ గ్రామాన్ని దత్తత తీసుకునే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన All India Women's Conference Kakinada శాఖ అధ్యక్షులు డాక్టర్ ఎంవి భారతీలక్ష్మి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి ముందుండి ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియగా నడిపిస్తున్న వారాహి ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షురాలు వీర మహిళ శ్రీమతి కాశీరాణి గారికి, వేదిక ముందున్న AIWC కార్యవర్గానికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నియోజకవర్గం కూటమి నాయకులకు, ముఖ్య అతిథిగా విచ్చేసిన అనపర్తి పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీమతి సూర్యకుమారి గారికి, ఇతర నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, ముఖ్యంగా మహిళామణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇది ఒక చాలా అత్యద్భుతమైన కార్యక్రమం. మహిళా శక్తిని తెలియజేయడం కోసం, మహిళలు ఏ రంగంలో అయినా రాణించగలరని తెలియజెప్పే కార్యక్రమం ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేయడం అనేది చాలా ముదావహం. మనకు భారతీయ సంస్కృతిలో మహిళల యొక్క శక్తి సామర్థ్యాలు చాటి చెప్పింది ఈ దసరా, అదేవిధంగా దీపావళి. భారతీయ మహిళలు ఇందులోని తీసిపోరు, పురుషులతో సమానంగా అన్ని కార్యక్రమాలు నిర్వహించగలరు అని చాటి చెప్పిన ఈ శరన్నవరాత్రులు కానీ, అదేవిధంగా దీపావళి సందర్భంగా ముఖ్యంగా మహిళలందరికీ, అదేవిధంగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ భారతీయ సంస్కృతిలో మహిళలకి విశిష్టమైన స్థానం ఉంది. ముఖ్యంగా మనందరిలో ఒక దురభిప్రాయం ఉంది, భారతీయ సంస్కృతిలో మహిళల్ని చిన్నచూపు చూస్తాం, భారతీయ సంస్కృతి పురుష పక్షపాతి అనే ఒక దురభిప్రాయం ఉంది అనేది మనందరికీ తెలుసు. కానీ భారతీయ సంస్కృతి ఎప్పుడూ స్త్రీకి ఔన్నత్యానికే పెద్దపీట వేసిందనేది మనందరికీ తెలియాల్సిన అవసరం ఉంది.
పురాణాల నాటి నుంచి ఇతిహాసాలను తీసుకున్నా, చరిత్ర తీసుకున్నా ఎక్కడైనా మహిళలకే భారతీయ సంస్కృతిలో పెద్దపీట వేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇటు మొఘలాయులు కానీ ఇటు బ్రిటిష్ వారు కానీ మనపైన దండయాత్రలు చేసినప్పుడు భారతీయ మహిళల శీలాన్ని అపహరించే పరిస్థితులు దాపురించడం, వారిని సంహరించే పరిస్థితులు దాపురించడంలో ఆనాడు మహిళల్ని బయటికి రానివ్వకుండా ఆనాటి సమాజం కొన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది, వారిని బారిన పడకూడదనే ఉద్దేశంతో. అది రాను రాను ఒక ఆచారంగా, ఒక దురాచారంగా ప్రబలిపోయిన నేపథ్యంలో మనందరం అదే భావంతో ఇవాళకి మనం నడవడం జరుగుతూ ఉంది. అనేక పాత్రల ద్వారా పురాణాల్లో మహిళల యొక్క ఔన్నత్యాన్ని భారతీయ సంస్కృతి మనకు నేర్పించింది. అదేవిధంగా ఆధునిక సమాజంలో కూడా రచయితలుగా, అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తులు, చరిత్రలో తన భర్తల్ని వీరులుగా తీర్చిదిద్దిన వైనాన్ని, తన సంతానాన్ని వీరులుగా తీర్చిదిద్దిన వైనం మనం భారతీయ మహిళల్లో చూసాం. అటువంటి వ్యవస్థల్లో ఇవాళ ఇటువంటి ఆల్ ఇండియా ఉమెన్స్ కాన్ఫరెన్స్ లాంటి సంస్థలు ఏర్పాటు చేసి మహిళల్లో చైతన్యం తీసుకురావాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలనే దిశగా మహిళా మండలి కృషి చేయడం, అనపర్తి నియోజకవర్గంలో ఈ కరకుదురు లాంటి గ్రామాన్ని దత్తత చేసుకుని దీని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం పట్ల నేను హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ అనేక సమస్యలు చుట్టుముట్టాడిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ అన్నిటికీ ఇప్పుడే శ్రీనివాసరావు గారు కొన్ని ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ప్రస్తావించడం జరిగింది. ఈ అనారోగ్య సమస్యలకు ప్రధాన కారణం ఏంటి అంటే మనం ప్రధానమైనది జీవనశైలి, రెండవది వాతావరణ కాలుష్యం. ఈ రెండిటి వల్ల ఇవాళ పెద్ద ఎత్తున అనారోగ్యం బారిన పడడం, తద్వారా జీవన విధానంలో, కుటుంబ వ్యవస్థలో పెను విషాదం సంభవించే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఒక్కసారిగా ఆర్థిక వ్యవస్థ కానీ కుటుంబ వ్యవస్థ కానీ చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇవాళ వాటి అన్నిటికీ మన జీవన విధానం, మన జీవన శైలి ప్రధాన కారణం. రెండవది ఇవాళ వాతావరణ కాలుష్యం రెండవది ప్రధాన కారణం. ఇవన్నిటినీ మనం నియంత్రించుకోగలిగిన పరిస్థితులు మనకు ఉన్నాయి.
ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు ఆ దిశగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ జీవనశైలి వ్యాధులు ఏవైతే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ ఇటువంటి వ్యాధులు ఉన్నాయో వీటికి ప్రధానమైన కారణం మనిషి యొక్క జీవనశైలి. మనం సాధారణంగా మనకి అన్ని విధాలుగా మెడికల్గా కంఫర్ట్ ఇవ్వాలి తప్పించి మనల్ని ఒకంత కూడా శ్రమకు గురి చేయని పరిస్థితిని మనం తట్టుకోలేము. ఒక సిస్టమేటిక్గా ఉండాలి, మనల్ని మనం నియంత్రించుకోవాలి, తద్వారా మన ఆరోగ్యాన్ని సాధించుకోవాలి అంటే మనం దాన్ని పెరటి చివరి పెడతాం. వైద్యుడు ట్యాబ్లెట్ల రూపంలోనో ఇంజక్షన్ రూపంలోనో మనకి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటాం. అది కాదు మనకి భారతీయ సంస్కృతి ఏనాడో నేర్పించింది. ప్రతి విషయంలోనే మానవుడు ఏ విధంగా జీవించాలనేది మనకి మంత్రశాస్త్ర రూపంలో మనకి తెలియజెప్పడం జరిగింది. మనం దురదృష్టం కొద్దీ ఇవాళ ఆ మంత్రశాస్త్రాన్ని మనం ఆర్థికంగా పురోగతి చెందాలి, మనం పురోగతి చెందాలి అనే ఆశతో మనం వాటిని పఠించడం జరుగుతూ ఉందో తప్పించి దానిలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించే దిశగా మాత్రం మనం ఎక్కడా కృషి చేయడం జరగడం లేదు. ఉపనిషత్తుల సారాంశం తీసుకుంటే మానవుడు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు ప్రతి ప్రక్రియ ఏ విధంగా చేయాలి అనేది మనకి స్పష్టంగా ఋషులు తెలియజేయడం జరిగింది. ఆ విధానంలో కనుక మనం జీవించగలిగితే ఎటువంటి అనారోగ్యాలు మన దరిచేరని పరిస్థితి. అంత గొప్పది ఇవాళ భారతీయ సంస్కృతి అనేది కూడా ఈ సందర్భంగా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. కానీ మనం దీన్ని వదిలిపెట్టి విదేశీ సంస్కృతి పట్ల ఆకర్షితులవుతా ఉన్నాం. ఇవాళ మన ప్రాంతానికి మనకిక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు వీటన్నిటికీ మనకి ఆహార నియమాలు రూపొందించారు పెద్దలు. కానీ దాన్ని ఇవాళ సంపూర్ణంగా వదిలిపెట్టడం, ఏదైతే జంక్ ఫుడ్స్ దగ్గరికి బారిన పడతా ఉన్నాం, మన ఆహార నియమాలు పాటించిన పరిస్థితి, తద్వారా అనారోగ్యాలన్నీ కొని తెచ్చుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. తద్వారా శారీరకంగా బాధపడటమే కాకుండా ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందులు పడడం, దాని ద్వారా కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైపోయే పరిస్థితి, ఇటువంటి విపత్కర పరిస్థితులు మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. ఇటువంటి వాటిని సరిదిద్దాలి, తద్వారా సమాజాన్ని మంచి దారిలో నడిపించాలనే ఒక సత్సంకల్పంతో ఇవాళ ఆల్ ఇండియా ఉమెన్స్ కాన్ఫరెన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా ముదావహం. వారు చెప్తా ఉన్నారు, కొన్ని మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం, రక్తహీనత గురించి కానీ కంటి వైద్యం గురించి కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మనకి ఇవాళ శారీరక శ్రమ లోపించింది, మానసిక ఒత్తిడి అధికమైంది. మానసిక ఒత్తిడిని జయించడం కోసం కూడా మన భారతీయ సంస్కృతిలో యోగా లాంటి అత్యద్భుతమైన ప్రక్రియని వేల సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇవాళ యోగా అంటే ఏమిటో మనకు సంపూర్ణంగా అవగాహన లేని పరిస్థితి. ప్రాథమిక దశలో ఉన్న ఆసనాలను మాత్రమే యోగా అనుకుని మనం ఆచరించే పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నాం. మన సంస్కృతిని ఇవాళ ముస్లిం దేశాలు కూడా ఆచరించే దిశలో ఉన్నా మనం ఇవాళ భారతీయులు మాత్రం ఆ దిశగా ఎవరూ ప్రయత్నం చేయని పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ వాతావరణం ఎంత దారుణంగా తయారైందనేది మనందరం ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇవాళ భారతీయ సంస్కృతి అంటే ప్రకృతిని పరిరక్షించుకోవడం. మన అన్ని పూజా విధానాల్లోని మొట్టమొదటిగా సంకల్పం చెప్పేది, నాకు జీవితాన్ని ఇచ్చావు, ఆ జీవితం జీవించడం కోసం ప్రకృతిని ఇచ్చావు, అందుకోసం కృతజ్ఞతలు చెప్తా ఉన్నామని మాత్రమే మనం పూజా విధానం. దాన్ని వదిలిపెట్టి మనం దురదృష్టం కొద్దీ మనకు అష్టైశ్వర్యాలు కలగాలని, రకరకాల సంపదలు కలగాలని మనం పంతులు గారిని కోరడం, వారు మన తృప్తి కోసం వారు అన్నీ చదవడం, ఇవ ఈ పరిస్థితుల్లోకి మనం దారి తీస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ఉన్న నేపథ్యంలో వారు ఇప్పుడే భారతీయ లక్ష్మి గారు డాక్టర్ గారు చెప్తా ఉన్నారు, రక్తహీనతకు సంబంధించి క్యాంప్స్ రన్ చేస్తూ ఉన్నాం అనేది చెప్పారు. రక్తహీనతతో పాటు ఇంకొక స్త్రీలలో ఉండే ప్రధానమైన సమస్య ముఖ్యంగా మన ప్రాంతంలో ఎర్లీ మోనోపాజ్. ఏదైతే హిస్టరెక్టమీ చిన్న వయసులోనే హిస్టరెక్టమీ చేయించుకోవడం ద్వారా ఇవాళ రోగాల్ని కొని తెచ్చుకునే పరిస్థితిని మనం ఏర్పరచుకుంటా ఉన్నాం. సాధారణంగా ఇవాళ వైద్య రంగంలో కొన్ని ఏదైతే వారు పాటించకూడని విషయాలు ఉన్నాయో వాటిపైనే దృష్టి సారిస్తూ ఇవాళ స్త్రీలకు ఉండే ఏకైక సమస్యని పెద్ద భూతద్దంలో చూపించి రెండు కాన్పులు అవ్వంగానే వారిని హిస్టరెక్టమీకి ఎంకరేజ్ చేసే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిని వాళ్ళ సమాజంలో చూస్తూ ఉన్నాం. దానివల్ల క్షణికంగా ఆ నెలసరికి సంబంధించిన మూడు రోజులు ఇబ్బంది తొలగుతుందనేది మహిళలు భావిస్తూ ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన మహిళకు కూడా ఇవాళ గర్భాశయ గర్భాశయాన్ని తొలగించే పరిస్థితి ఇవాళ ముఖ్యంగా మన గోదావరి ప్రాంతంలో, గోదావరి తీరంలో ప్రబలత ఉంది. గత ముప్పై సంవత్సరాలుగా ఇదే అలవాటు వస్తూ ఉంది. దానివల్ల మహిళలు రెండు ప్రధానమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇవాళ మహిళల్లో వచ్చే క్యాన్సర్కి ప్రధానమైన కారణం అదొకటైతే, రెండవది ఏదైతే ఆస్టియోఆర్థరైటిస్, ఏదైతే కీళ్ళ నొప్పులకి మహిళలు గురవుతూ ఉన్నారో దానికి మూల కారణం కూడా ఎర్లీ మోనోపాజ్. ఎప్పుడైతే మనకు భగవంతుడిచ్చిన ఒక అంగాన్ని తొలగించేసామో ఆ అంగం చేయాల్సిన పని వేరే అంగం ఎక్కడ చేయదు. దానివల్ల ఎప్పుడైతే ఈ యూట్రస్ రిమూవల్ జరిగిందో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని మరలా బ్యాలెన్స్ చేయడం కోసం మెడికేషన్ ఇవ్వడం, ఆ మెడికేషన్ క్యాన్సర్ కారకం అవడం, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎముకలు గుల్లబారి ఆస్టియోఆర్థరైటిస్ గురి కావడం, తద్వారా కొద్ది వయసు వచ్చిన తర్వాత జాయింట్ రీప్లేస్మెంట్కి వెళ్ళే పరిస్థితులు ఏర్పడడం జరుగుతూ ఉంది. ఇదంతా ఒక విషస్ సర్కిల్. ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి మన అనారోగ్యం మన చేతులారా కొందించుకునే పరిస్థితి ఉంది. నేను ముఖ్యంగా వీళ్ళని కోరేది ఏంటంటే ఆ విషయం పైన అవగాహన కలిగించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది గతం నుంచి కూడా ఈ ప్రయత్నం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో WHO ఈ హిస్టరెక్టమీస్ పదిహేను శాతం దాటకూడదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే నిర్దేశిస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రాల్లో యాభై శాతం దాటి ఉంటే మన గోదావరి జిల్లాలో, ముఖ్యంగా మన అనపర్తి ప్రాంతం, ఇటువంటి ప్రాంతాల్లో కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, అనపర్తి కానీ ఇవన్నీ దాదాపు అరవై ఐదు శాతం ఉన్నాయి. ఇది ఒక వర్గానికి కాసులు కురిపిస్తూ ఉంది, మరొక వర్గానికి అనారోగ్యం కురిపిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితి నుంచి మహిళల్ని చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యతని ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను అభిప్రాయపడతా ఉన్నా. అదేవిధంగా మేడం ఇప్పుడు చెప్పారు, సర్వైకల్ క్యాన్సర్కి మేము వ్యాక్సినేషన్ కూడా ముందుకు వస్తామని. మరి ఇటీవల కాలంలో మనం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా క్యాన్సర్ కేసులు అధికంగా నమోదవుతూ ఉన్నాయి. ముఖ్యంగా అందులో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఏమాత్రం మినహాయింపు కాదు. అందులో మన ప్రాంతంలో మరీ ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో నిరోధించడం అనేది మనకి ముఖ్యం. అవగాహన కలిగించడం ద్వారా నిరోధించడం ఒక ఎత్తు అయితే, వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా నిరోధించడం మరొక ఎత్తు. సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్ చాలా కాస్ట్లీ. అది దాదాపుగా మూడు డోసులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క డోసు దాదాపు పదివేల రూపాయలు ఖరీదు. అంటే వేరియంట్స్, డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి. వేరియంట్ని బట్టి దాని ఖరీదు కూడా ఉంది. అటువంటి పరిస్థితిలో ఇటీవల మేము బలభద్రపురంలో ఆ గ్రామంలో ఎక్కువగా క్యాన్సర్ ప్రబలుతున్న నేపథ్యంలో బసవతారకం ఇండో అమెరికన్ ఇన్స్టిట్యూట్ ద్వారా అక్కడ ఒక క్యాంప్ రన్ చేసినప్పుడు ఈ దిశగా కూడా ఆలోచన చేసాం. సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి వ్యాక్సినేషన్ కనీసం ఈ నియోజకవర్గంలో వెయ్యి నుంచి పదిహేను వందల మంది మహిళలకి ఈ వ్యాక్సినేషన్ ఇప్పించడం, తద్వారా మన వంతు సహకారం మనం అందించి ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో భాగస్వాములు కావాలని ఆలోచన చేశాం. దానికి Basavatarakam Indo American Cancer Institute వాళ్ళు యాభై పర్సెంట్ రాయితీ పైన వ్యాక్సిన్ అందించడానికి వారు సుముఖత వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో కానీ ఈ జిల్లాలో ఉన్న అనేక మంది పారిశ్రామికవేత్తలు కానీ సంపన్నుల నుంచి కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పీ ఫోర్ విధానం సంకల్పించారో ఆ పీ ఫోర్ విధానం ద్వారా ఆ మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ని తీసుకుని వెయ్యి నుంచి పదిహేను వందల మంది మహిళలకి ఈ వ్యాక్సిన్ ఇప్పించాలనే ఒక ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మేడం చెప్పంగానే వారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై వారు ఎంతవరకు సహకరించగలిగితే ఇంతని మేమేమి డిక్టేట్ చేయం, కానీ వారు కూడా సహకరించాలి. ప్లస్ ముఖ్యంగా వారిని కోరేది ఈ సహకారం కన్నా మహిళల్లో ఒక అవగాహన కలిగించడంలో వారు ప్రధాన పాత్ర పోషించాలనేది కూడా వారిని కోరుతా ఉన్నాం. కంటి వైద్య శిబిరాలు, మధుమేహ శిబిరాలు ఇవన్నీ కామన్గా అందరూ నడిపిస్తూ ఉన్నారు. దానివల్ల పెద్దగా వనగూడే ప్రయోజనం అయితే మీరు ఎలా అంటున్నారని వేరే భావించొద్దు, కానీ ముఖ్యంగా మీరు మహిళల సంఘం కాబట్టి మహిళల్లో ఈ ఎర్లీ మోనోపాజ్కి వెళ్ళడం అనేది నిరోధించే దిశగా మీరు కృషి చేయాలి. మరొక పక్క అందరూ ఈ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సినేషన్కి ముందుకు రా రావాలనే అవగాహన కలిగించడంలో మీ వంతు పాత్ర మీరు పోషించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొక్కలు పర్యావరణాన్ని కాపాడడం కోసం మొక్కల పెంపకం, మొక్కలకు నాటడం కార్యక్రమం ఇప్పుడే శ్రీనివాసరావు గారు చెప్పారు. మన కార్యక్రమాలు ఫోటో సెషన్ మాదిరి చేస్తా ఉన్నాం కానీ అది సొసైటీలోకి పెనట్రేట్ అవ్వటం లేదు అని, అది నూటికి నూరు శాతం వాస్తవం. ఆ విధంగా కాకుండా ఇవాళ పర్యావరణాన్ని రక్షించడం అనేది కూడా ఉద్యమంగా చేపట్టాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ రోజునే అయితే నేను శాసనసభలో ఒక విషయాన్ని ప్రస్తావించడానికి నోటీస్ ఇవ్వడం, అది ఎలవడం కూడా జరిగింది. గోదావరి నదీ జలాల్ని పరిరక్షించడం అనే దానిపైన నేను ఇవ్వడం, పవన్ కళ్యాణ్ గారు దానికి సమాధానం చెప్పడానికి కూడా యాక్సెప్ట్ చేసి ఇవాళ అది సబ్జెక్ట్ వచ్చింది. కాకపోతే అనుకోని విధంగా పవన్ కళ్యాణ్ గారు అనారోగ్య బారిన పడడం వలన ఇవాళ ఆ ప్రశ్న కూడా వాయిదా పడింది. ఇది ఒక ఉద్యమంగా మనందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాలుష్యం అవుతూ ఉంది, వాయువు కాలుష్యం అవుతూ ఉంది, శబ్దం కాలుష్యం అవుతూ ఉంది, ఆహారం కాలుష్యం అవుతూ ఉంది. కాలుష్యం కానిదంటూ ఏమీ లేని పరిస్థితి వాళ్ళ సమాజంలో చూస్తూ ఉన్నాం. చివరికి నైతిక విలువలు కూడా కాలుష్యాల బారిన పడే పరిస్థితి వచ్చింది. ఇవన్నిటినీ మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా మహిళలైన మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని సవినయంగా కోరుతా ఉన్నాం. ఇవాళ ఎప్పుడైతే ఇవన్నింటినీ మనం పరిరక్షించుకోగలిగామో దానంతట అదే సంపద చేకూరుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది, తద్వారా సమాజం పరిరక్షించబడుతుంది. మీరు ఏ సదుద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారో దాని ఆశయాన్ని మనం తప్పనిసరిగా నెరవేర్చుకోగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు ప్రపంచంలో ఏర్పడ్డాయి, ముఖ్యంగా భారతదేశంలో ఏర్పడ్డాయనే విషయాన్ని గ్రహించిన తర్వాత ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వస్థ నారి సశక్త పరివార్ అనే కార్యక్రమాన్ని ఇవాళ దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఆరోగ్యవంతమైన మహిళలు ఉంటే కుటుంబాలు బలంగా ఉంటాయి అనే ఒక నినాదం, అది వాస్తవం. మహిళలు విద్యావంతులైతే ఆ కుటుంబం అంతా విద్యావంతులు అవుతారు. ఎందువల్లంటే మహిళలే అత్యద్భుతమైన కుటుంబ వ్యవస్థలో మూల స్తంభాలు.
వారు లేనిదే కుటుంబ వ్యవస్థ సక్రమంగా నడవదు. ఇవాళ పురుషులు అనేకమైన బాధ్యతలతో బయట ఉద్యోగ వ్యవహారాలు కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ, ఇతర వ్యవహారాలు కానీ వారు చక్కబెట్టుకుంటూ ఉంటే కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవాల్సింది మహిళలు, తీర్చిదిద్దుతున్నది కూడా మహిళలే. మనం ఒకంత చిన్న చూపు చూసినా కుటుంబానికి మూల స్తంభాలు అటు తల్లి, భార్య, వారిద్దరు మాత్రమే అత్యద్భుతమైన మూల స్తంభాలు. అటువంటి పరిస్థితుల్లో వారు ఏ విధంగా అయితే వారి కుటుంబంలో వారి శ్రీమతి గారే మంచి ఫైనాన్షియల్ మేనేజర్ అన్నారో, నా విషయంలో కూడా అదే. ఎక్కడైనా సరే మహిళలే మంచి ఫైనాన్స్ మినిస్టర్స్ అవుతారు, హోమ్ మినిస్టర్స్ కూడా వాళ్ళే అవుతారు. అందువల్ల ఆ వ్యవస్థని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఇవాళ అనేక సమస్యలు వారిని చుట్టుముడుతున్న, అనారోగ్య పరిస్థితులు చుట్టుముడుతున్న నేపథ్యంలోనే ఇవాళ ప్రధానమంత్రి గారు మహిళల్ని సంరక్షించాలనే ఒక కార్యక్రమం, ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం, మహిళలకు సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి అన్ని విధాల స్క్రీనింగ్ టెస్టులు చేయడమే కాకుండా పెద్ద ఎత్తున వైద్య సహాయం అందించాలనే దిశగా ఇవాళ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా నేను ఈ సొసైటీకి, ఈ ఆర్గనైజేషన్ వాటికి కోరేది ఏంటంటే, ఇవాళ మనం పెద్దగా ఆర్థికంగా చేయూతనివ్వాల్సిన అవసరం లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తా ఉంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ నేతృత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేయాలి, ప్రభుత్వ ఆసుపత్రిని బలోపేతం చేయాలి, ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం, వైద్యం అందించడం ద్వారా పెద్ద ఎత్తున ఆరోగ్యాన్ని కాపాడాలనేది ఒక ఉద్యమంగా నిర్వహించాలనే ఒక సత్సంకల్పంతో ముందుకు వెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణ తీరు ఏ విధంగా ఉంది, ఇవాళ ఏ విధంగా ఉందనేది కూడా మీ అందరూ చూసినట్టయితే పెద్ద ఎత్తున వైద్య రంగంలో పెను మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంది. మనందరం ప్రజల్ని మోటివేట్ చేయడమే మనం ప్రధాన ధ్యేయం కావాలి. ఇవాళ దాదాపుగా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వైద్యానికి అయ్యే ఖర్చులు వివిధ ప్రోగ్రామ్స్లో ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ.
కాకపోతే మనం ఇవ్వాల్సింది ఒక సరైన మార్గదర్శకత్వం ఇవ్వాలి. ఇవాళ ఒక అనారోగ్యం బారిన పడిన మనిషి ఆ కుటుంబం ఏ వైద్యుడిని సంప్రదించాలి, ఏ విధంగా సంప్రదించాలి, ఎక్కడికి వెళ్ళాలి, వైద్యం ఎక్కడ అందుతుంది అనే విషయం పైన చాలామందికి కన్ఫ్యూజన్ ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ సమాజంలో మీరంతా సమాజం చూస్తూ ఉన్నారు, ఎక్కడేం మార్పులు వస్తూ ఉన్నాయో జరుగుతూ ఉన్నాయో చూస్తూ ఉన్నారు. ఇటువంటి అవగాహన ఉన్న వ్యక్తులందరూ ఒక సరైన మార్గదర్శకత్వం వహించడం ద్వారా, వారిని ఒక సరైన దారిలో నడిపించడం ద్వారా ఇటు ఎవరైతే అనారోగ్యం బారిన పడిన రోగులు ఉన్నారో వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే కార్యక్రమాల్ని వారిని సమన్వయం చేయడం ద్వారా వారికి ఆరోగ్యం చేకూర్చడంలో ప్రధాన భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా ఇవాళ పర్యావరణాన్ని కూడా పరిరక్షించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క సంకల్పం. దానిలో భాగంగానే ఇవాళ ఈ సేవా పక్షోత్సవాల్లో ఆ కార్యక్రమాన్ని కూడా ఇన్వాల్వ్ చేసి పెద్ద ఎత్తున పచ్చదనాన్ని పెంపొందింపజేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు పచ్చదనం పరిశుభ్రం అనే కార్యక్రమాన్ని చేపడితే ఆనాటి ప్రతిపక్షం అవహేళన చేసిన పరిస్థితిని మనం చూసాం. అది ఇవాళ ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ నీటిని ఒడిసి పట్టాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంకుడు గుంతలంటే ఆ రోజు పరిహాసం చేసిన వ్యక్తులు ఇవాళ దానికోసం పరితపించే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ అటు నరేంద్ర మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ భవిష్యత్ దర్శనం చేసే నాయకులు. వారి నేతృత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలుగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. భారతదేశాన్ని ఆరోగ్యకరమైన సమాజాన్ని తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిలో మీ అందరూ భాగస్వాములు కావాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమంలో ఈరోజు ఈ కరకుదురు గ్రామాన్ని దత్తత తీసుకోవాలని ఇరవై ఒకటవ తేదీని కార్యక్రమం నిర్వహించాలని నిర్వాహకులు నా దగ్గరికి వచ్చినప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో సాధారణంగా అసెంబ్లీ సమావేశాలకి శనివారం ఆదివారం సెలవులు ఉంటాయి కాబట్టి ఈ శనివారం నాడు ఏర్పాటు చేయమని నేను వారిని కోరడం, కలెక్టర్ గారు కూడా దానికి అంగీకరించడం, ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. కాకపోతే దసరాని దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీ సమావేశాలు ఇవాళతో ముగించాలనే ఉద్దేశంతో ఈరోజు కూడా వర్కింగ్ డే చేయడం జరిగింది. అయినప్పటికీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిన ప్రశ్న నాది ఉంది. దానికోసం కొంత సమయం అసెంబ్లీలో ఉండాలని అనుకున్నాం. అనుకోని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారికి అనారోగ్య కారణంగా వారు లేకపోవడం వల్ల ఆ ప్రశ్న వాయిదా పడింది. కాబట్టి ఉదయాన్నే సంతకం చేసి వచ్చి ఈ కార్యక్రమానికి మూడున్నరకే హాజరు కావాలని భావించాను. కానీ రెండు రోజుల క్రితం ఏదైతే ఎమ్యూనిటీస్ కమిటీ సమావేశం జరగడం, ఆ కమిటీ నివేదికని స్పీకర్ గారి తరఫున శాసనసభలో నన్ను ప్రవేశపెట్టమని స్పీకర్ గారు ఆదేశించడం వలన పన్నెండు గంటల సమయంలో ఆ నివేదికని శాసనసభలో ప్రవేశపెట్టిన తర్వాత నేను బయలుదేరి రావడం వల్ల నాకు ఆలస్యమైంది. మరి మీరు దాదాపుగా ఒకటి గంటన్నర రెండు గంటల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం కోసం వేచి చూసినందుకు ముఖ్యంగా మనస్ఫూర్తిగా మీ అందరినీ మన్నించమని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా కలెక్టర్ గారికి, వారి తండ్రి గారికి చిన్న అనారోగ్యం కారణంగా వారు విశాఖపట్నం వెళ్ళడం, అందువల్ల వారు హాజరు కాలేని పరిస్థితిలో వారి ప్రతినిధిగా అసిస్టెంట్ కలెక్టర్ గారు కూడా ఇక్కడ పంపించారు. వారు కూడా మరలా వేరే కార్యక్రమాలు ఉన్నాయనే కారణంగా వారు వచ్చి ఇక్కడికి హాజరై వెళ్ళడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించే కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు వేదిక పైన ఉన్న నాయకులందరి తరఫున ఈ ఆల్ ఇండియా ఉమెన్స్ కాన్ఫరెన్స్ ప్రతినిధులకి, కార్యవర్గానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వీరి కార్యక్రమాల్లో ఏ విధమైన భాగస్వామ్యం కావాలన్నా వారికి అన్ని విధాలుగా నైతికంగా కానీ అన్ని విధాలుగా మద్దతు ఇవ్వడం కోసం మేమందరం ముందుంటామని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, మరొక మారు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అని అంటారు.